మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఒక దారుణమైన సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ఉన్నారు కదా, raghuramkrishnamraju గారు, ఆయన ఒక కేసులో ఇరుక్కున్నారండి. బ్యాంకు నుంచి మోసం చేసి 900 కోట్లు ఒక స్కామ్ అన్నమాట. దాంట్లో ఆయన ఇరుక్కున్నారు. కేంద్రం ఇన్వాల్వ్ అయిందండి. సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ ఆయన మీద మరి జరుగుతున్నట్టుంది. అరెస్ట్ అవుతారని కొంతమంది చెప్తున్నారు. ఇంకా 4-5 రోజులు అరెస్ట్ కావచ్చు అని అంటున్నారు. గత 3 ఏళ్ళుగా ఈయన పైన బ్యాంక్ కేసు అయితే నడుస్తుంది. ఇక్కడ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ గెలిచిందంటే raghuramkrishnamraju గారి సపోర్ట్ అనేది 100% ఉందండి. మీకు తెలుసో తెలీదో, 4 ఏళ్ల పాటు వైసీపీ పార్టీ మీద ఒక యుద్ధం చేశారు raghuramkrishnamraju గారు. మీరు పాత వీడియోలు చూడండి. 4 ఏళ్ల పాటు TV5లో కూర్చొని raghuramkrishnamraju గారు వైసీపీ పార్టీని, క్రిస్టియన్ పాస్టర్లని, దళితులకి ఈ ఆయన క్రిస్టియానిటీకి చాలా వీడియోలు చేశారండి. raghuramkrishnamraju గారు క్రిస్టియానిటీ పైన చాలా వీడియోలు చేశారు. దళితులు క్రిస్టియన్స్గా ఎందుకు మారుతున్నారు, ఒకవేళ మారితే వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ ఉందంటూ వైసీపీ పార్టీ పైన, క్రిస్టియానిటీ పైన, పాస్టర్ల పైన ఆయన చాలా వీడియోలు చేశారు. ఒక విధంగా వైసీపీ ఓడిపోవడానికి కూడా raghuramkrishnamraju గారు. కానీ ఇక్కడ అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే జనసేన పార్టీ వాళ్ళు స్పందించట్లేదు, అటు టీడీపీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. ఒక ఆయన ఒక స్పీకర్, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ స్పీకరు, ఆయన పైన ఇప్పుడు కేసు నడుస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయింది, సిబిఐ ఎంక్వైరీ అనేది నడుస్తుంది. సో అందరికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అసలు కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ కదా కొంతమంది అంటున్నారు. దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారైనా అటు చంద్రబాబు నాయుడు గారైనా ఇంత ఇష్యూ జరుగుతుంది, వేల ప్రతిరోజు లక్షల వ్యూస్ raghuramkrishnamraju గారి కేసు మీద యూట్యూబ్లో మీరు చూడండి, లక్షల వ్యూస్, కోట్ల మంది చూస్తున్నారు. కనీసం ఎవరైనా కానీ కూటమి ప్రభుత్వం దీని గురించి సమాధానం చెప్పలేకపోవడం అనేది కూడా చాలా మందికి డౌట్ అనమాట. అసలు ఏంటి, ఎవరు కూడా దీని గురించి మాట్లాడలేదు. ఒక పక్కనేమో సిబిఐ ఎంక్వైరీ అంటున్నారు, అరెస్ట్ అంటున్నారు. మరి ఇటు మరి కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా దీని గురించి వివరణ ఇవ్వట్లేదు. అసలు ఆయన ఇన్వాల్వ్ అయ్యాడా లేదా అన్న దాని మీద.